మున్సిపల్ శాఖ మంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. వరద ముంపు ప్రాంతాల అభివృద్ధి, బాధితులకు సాయం అందించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందని ఆరోపించారు. ఇటీవల భారీ వర్షాల నేపథ్యంలో సికింద్రాబాద్లో రాంగోపాల్పేట్ సహా నీట మునిగిన పలు బస్తీల్లోని తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి హరీశ్ రావు పర్యటించారు. కస్తూరిబా నగర్లో ముంపునకు గురైన ప్రాంతాల్లో పదిహేను వందల కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఇప్పటికైనా వరద ముంపు బాధితులకు ప్రభుత్వం ఆర్థిక సాయం చేయాలని, నాలాల పూడికతీత పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల విషయంలో సీఎం వ్యవహరిస్తున్న తీరు సరిగ్గా లేదని మండిపడ్డారు. బహిరంగంగా పార్టీ కండువా మార్చుకున్న నేతలే పార్టీ మారామని చెబుతున్నప్పటికీ వారు పార్టీ మారలేదని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం సిగ్గుచేటని హరీశ్ రావు పేర్కొన్నారు.
కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ మారినట్టు కాదట. కండువాలు మరి ఎందుకు కప్పినాడు? కండువాలు కప్పితే పార్టీ మారలేదని మాట్లాడితే ఇంతకంటే బరి తెగింపు మాటలు ఉంటాయా? రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళే మేము పార్టీ మారినాము, కండువా కప్పుకున్నామని వాళ్ళ ట్విట్టర్ లో వాళ్ళే పెట్టి, మీ పీసీసీ అధ్యక్షుడే పది మంది కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నా అని మహేష్ కుమార్ గౌడే చెప్పబట్టే, గాంధీ భవన్ లో మీటింగ్ జరిగితే మీ ఇన్ఛార్జ్ నేతృత్వంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు గాంధీ భవన్ లో వచ్చి మీటింగ్ లో పాల్గొండ్రి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు Congress legislature party meeting C L P meeting కూడా వాళ్ళు హాజరయ్యి. నువ్వు వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీలో ఏఐసీసీ కార్యాలయంలో రాహుల్ గాంధీ కూడా కల్పిస్తుంది. ఇంత ఓపెన్ గా కుల్లం కుల్లా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కండువాలు కప్పితే పార్టీ మారినట్టు కాదనే చిల్లర మాటలు ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. ఆ కుర్చీ గౌరవాన్ని పరువు తీసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు.